ఏమనుకున్నారు? Welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి జీడి గింజలండి. మా అబ్బాయికి వాళ్ళ డాడీకి బాగా ఇష్టం అండి, మాకు కూడా ఇష్టమే. జీడి గింజలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. చికెన్లో వేసుకుంటే పచ్చి జీడి గింజలండి.
పచ్చి జీడి గింజలు అవి. ఇప్పుడు సీజన్.
చికెన్లో వేసుకు, ఇప్పుడు సీజన్ కదండి, చికెన్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ చికెన్ తినకూడదండి. ఇప్పుడే ప్రేయర్కి వెళ్ళి వచ్చామండి. ప్రేయర్ లేదు కాబట్టి ప్రేయర్కి వెళ్ళి వచ్చామండి. ఇదిగోండి జీడి గింజలు మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, మరి కొనుక్కొచ్చారు తెలియదు. నా డాడీ ఇక్కడ పెట్టి మళ్ళీ బయటికి వెళ్ళారు. మేము వచ్చి వాళ్ళు బయట ఉన్నాయండి గింజలు. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ కొయ్యటమే కష్టం అండి, చెయ్యి అంత అంటి పోయి ఇది అవుతాయండి. మనం తినాలనుకున్నప్పుడు కష్టమైన ఇదైనా మనం చేసుకుని తినాలి కాబట్టి శుభ్రంగా చేతులు తొపర్లు ఉంటాయండి, ఊరినా పర్లేదు, మనం శుభ్రం చేసుకుని నీట్గా ఈ కోసేసి కొంచెం నూనె అంటించుకుని జారకుండా కొయ్యాలండి. కోసి పప్పు తీసి దాన్ని తొక్క ఒలవాలండి. కొయ్యాలి, బద్దలు కొయ్యాలి, మళ్ళీ దాని లోపల కొర్ర ఉంటుంది, అదంతా ఒలవాలి. మళ్ళీ వేడి నీళ్ళతో జిగురు ఉంటుందండి, వేడి నీళ్ళతో నీట్గా శుభ్రం కడగాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి జావ కాసేసాను, ఇదిగో మజ్జిగ అయిపోయినాయండి, కలపాలి. ఇదిగోండి బాదం పప్పు ఇది. ఇవాళ పొద్దున్నే పూజ లేదండి. ఇదిగో చింతపండు ఒక రవ్వ వేసుకోవాలి జీడిపప్పు కర్రీలో. అయితే రాత్రి కోసేది పెడదామనుకున్నా కానండి కోయలేదండి. 4 కేజీల పైనే ఉంటాయి గింజలు, కానీ రాత్రి కోసేపాటికి 11 అయిపోయిందండి. ఆ చెయ్య చాలా జాగ్రత్త కొయ్యాలండి. నూనె రాసుకుని చేతుల నిండా జోరుగా కొయ్యాలండి, జారిపోతూ ఉంటే లేకపోతే చెయ్యి అంతా పొక్కిపోయి కొన్ని రోజులకి నల్లగా తొపర్లు వచ్చేద్దండి చెయ్య. చాలా జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా కోసినా చేతులు తొపర్లు వస్తాయండి. కష్టపడాలండి, తినాలనుకుంటే అన్నీ చూడకూడదు, తినాలండి. మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, 4 కేజీలు దాకా ఇచ్చారండి. రాత్రి కోసేపాటికి 11 దాటిందండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయ అండి. ఇదిగోండి ముందు వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలండి. వేడి నీళ్ళు కాగబెట్టుకుని ఈ జిడ్డు ఉంటుంది కదా, అది కొద్దిగా సొనలాగా ఉంటుంది కదా. ఇదిగోండి పావు కేజీ పైన, అర కేజీకి తక్కువ అండి పప్పు. 4 కేజీలు అయ్యి అర కేజీకి తక్కువను పావు కేజీకి ఎక్కువ వచ్చినాయండి. అది కోసేటప్పుడు చాలా జాగ్రత్త కోయాలండి. కోసినా కూడా ఎంత జాగ్రత్త కోసినా ఇదిగోండి రాత్రి చీకట్లో కొన్ని పొట్లు సరిగ్గా ఓడలేదండి. ఇదిగోండి అర కేజీకి తక్కువ ఉంటాయండి, పావు కేజీకి ఎక్కువ అండి పప్పు. ఇగో జీడిపప్పు రాత్రి కోసి, వాళ్ళు చర్చి కదా లేట్ అయిపోద్ది కదా, ముందే కోసేసి రాత్రి అట్ట పెట్టుకున్నామండి. పొద్దున్నే కోయాలంటే చర్చికి వెళ్ళాలంటే లేట్ అయిపోద్దని కోయలేదండి. కోసేటప్పుడే చాలా కష్టం, తినేటప్పుడు ఏం కాదండి, బాగానే ఉంటుందండి.
ఇదిగోండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఈ పప్పులోకి ఇన్ని ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఈ బాగా చిమ్ములో ఉడకనిచ్చాక తర్వాత కారం, ఉప్పు అన్నీ వేసి ఒక రవ్వ పులుసు వేసి మగ్గనీయాలండి. మగ్గాక ఇవి ఉడికే ముందు వేసుకోవాలండి. వేడి నీళ్ళు ఇది చేసే కదా, పచ్చిపప్పు కదా, వేడి నీళ్ళు ఇది చేసే కదా, దింపే ముందు వేసుకోవాలి. లేకపోతే గరిటెతో తిప్పేటప్పుడు పీకిడైపోద్ది. కూర అంతా ఉడికాక కొంచెంసేపటికి దింపుతా మనం వేయాలండి. పప్పు చక్క చెక్కు చెదరదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా వేసుకోవాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడికి లేట్ అయిపోతుందని గుడికి వెళ్ళాలండి. మెయిన్ గుడే కాబట్టి వంట చేసి గుడికి వెళ్తానండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి. ఉల్లిపాయలు, జీడిపప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసానండి. ఉప్పు తగినంత వేసుకోవాలండి. ఇదిగోండి, తగినంత ఉప్పు వేస్తున్నాను. కారం కూడా సరిపోయినంత వేసుకోవాలండి కారం కూడా. వీడియో తీసుకోలేరు, మా అబ్బాయి చర్చికి వెళ్ళిపోయాడు, నేనే తీస్తున్నానండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయినాయండి చక్కగా. ఇదిగోండి, జీడిపప్పు నూనెలో మగ్గిపోయింది కదా, చింతపండు పులుసు ఒక రవ్వ వేసుకోవాలండి. ఇది మగ్గాక జీడిపప్పు వేసుకోవాలండి కదలకుండా. చూడండి, తీసోళ్ళు లేరు అని చెప్పే కదా, నేనే తీస్తున్నాను పట్టుకుని. చర్చికి లేట్ అయిపోతుంది, మా అబ్బాయి వెళ్ళిపోయాడు. చర్చి ఎప్పుడో పెట్టేశారండి. ఇదిగోండి, జీడిపప్పు కూడా వేస్తున్నాను చూడండి. కదపనాక వేసాక పులుసు వేస్తానండి, చింతపండు పులుసు. ఇది కొయ్యటానికి చాలా రిస్క్ అండి కొయ్యటం. ఇదంతా చేతికి పొక్కుపోద్దండి. నూనె అంటించుకుంది కొయ్యండి ఎవరైనా చేతికి, అయినా కూడా చేతులు తొగరలు ఊడతాయండి. అంతగా ఊడవు, నూనె అంటించుకుంటే తక్కువ ఊడతాయి, అంటించుకోకపోతే బాగా పొక్కుపోతాయి చేతులు. ఇంకోండి, అర కేజీకి తక్కువ అండి పప్పు, పావు. ఇంకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతున్నానండి. మా అబ్బాయి గుడికి వెళ్ళిపోయారు, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే తీయాలి. ఇదిగోండి, పప్పు ఇలా శుభ్రంగా నీట్గా కడగాలండి పప్పు అంతా, అదంతా సొరలాగా ఉంటుంది. ఇంకో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక కారం ఉప్పు వేసి తర్వాత ఒక రవ్వ చింతపండు పులుసు వేసి కొంచెం ఉడికాక జీడిపప్పు వేయాలండి. వేడి నీళ్ళు బాగా ఉడికిపోయింది కదా. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతున్నాను, నేనే తీస్తున్నానండి. ఇక జావ కూడా కలిపేసాను.
ఇంకోండి, అన్నం కూడా వేడిగా ఉడికిపోయిందండి. చర్చికి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది. నేను కూడా ప్రాసెస్ మొత్తం మీకు ఎలాగో ఏంటో తీస్తా చూడండి, పెడతాను. ఇంకోండి, చింతపండు పులుసు పొడి పోసాను, కదలకూడదండి ఇది. ఇలా మగ్గిపోవాలండి. అదిగోండి, కర్రీ అయ్యాక ఎలా ఉందో ఏంటి చెప్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తానండి, చూడండి. అయిపోయింది చూడండి ప్రాసెస్. ఉడికాక చెప్తానండి ఎలా ఉందో ఏంటి.
Hi friends, welcome to YouTube channel. తిన్నారా మీరు? జీడిపప్పు కూర, పచ్చి జీడిపప్పు కూర.
అదేమన్నా?
పులావ్.
ఏం పలావ్?
వెజ్ పులావ్. పూజ చేసింది.
కర్రీ ఎలా ఉంది?
కర్రీ అదిరిపోయింది, రెండు కాంబినేషన్. చాలా బాగుంది. నాన్ వెజ్ తినకూడదు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.